ఏందో అర్థమే కాదు ఫ్రెండ్స్, అన్ని కష్టాలు నాకే వస్తాయి అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అని నేను అనుకుంటా ఉంటానులేండి. అన్నీ నాకే ఎందుకు వస్తాయి చెప్పండి? అందరికీ ఎవరికి తగ్గట్టు వాళ్ళ కష్టాలు అనేది ఉండనే ఉంటాయి. ఈ మాట ఎందుకంటున్నా అంటే, మన క్రిస్మస్కి అయితే కనుక అర్జెంటుగా బ్లౌజ్ అయితే కుట్టించాను. అంటే డబ్బులు కూడా ఎక్కువనే తీసుకున్నానులేండి. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ అనేది కొంచెం ముడుచుకొని కొంచెం సాగిపోయేటట్టు అనేది ఉంది. అందుకనేసి నేను మళ్ళీ ఎందుకు పిలుద్దాంలే, దాన్నే అడ్జస్ట్ చేయొచ్చు అన్నట్టు చేశాను. ఇంకా ఏమైందంటే ఆ బ్లౌజు కుట్టిన తర్వాత మొత్తం బాగానే ఉందండి. హ్యాండ్స్ కొంచెం పొడుగు వచ్చేసాయి. పాప మా పాప అయితే కనుక నేను పొడుగు వేసుకోనక్క, ఇది జాకెట్ పాడైపోయింది అనేసి అనింది. పాడైంది కనుక నేను షాక్ అయ్యాను. అంటే ఒక బ్లౌజ్ సరిగా రావట్లేదు అంటే కనుక ఆ విషయం నాకు అర్థమైపోతుంది కుట్టేటప్పుడే, ఏదో దీంట్లో ప్రాబ్లం వస్తుంది అనేసి. కానీ లేదు నాకేం అనిపించలేదు అని సర్లేమ్మా తీసుకొని రా అని చెప్పాను. చెప్పిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వేసుకొని చూసింది మన ఇంట్లోనే. వేసుకొని చూసినప్పుడు అయితే కనుక బ్లౌజ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. హ్యాండ్సే కొంచెం లూజు పొడవు ఉన్నాయి, అవి ఒక్కటే. దానికి ఎందుకులేమ్మా బ్లౌజ్ పాడైపోవడం అంటావు, నేను సరి చేసిస్తలే అనేసి అన్నాను. లేదక్క పండక్కే కదా తీసుకున్నది, అందుకు నాకు అయ్యాలి కదా బాధ అనిపించేసింది అనింది. సర్లేమ్మా ఏం కాదులే నేను వేసిస్తలే అని చెప్పాను. సర్లే అనేసి మన దగ్గరనే పెట్టిపోయింది బ్లౌజు. అలా తొందర బిందరలో నాదే పొరపాటు అయిపోయింది. వాళ్ళని వేరే బ్లౌజ్ తీసుకురమ్మనంటే సరిపోవు, పర్లేదు అన్నట్టుగా వేసినందుకు తర్వాత డబుల్ పని నాకే పడింది. ఏం చేస్తాను చెప్పండి. ఇంకొకటి ఏంది అంటే కనుక ఇంకా ఇదైతే కనుక ఫ్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే కనుక కుట్టానండి. బ్లౌజ్ అయితే కనుక భలే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది వచ్చేసి ఫ్రిన్స్ కట్ బ్లౌజ్. ఇంకొకటి ఇది ఏమంటారు cloth, velvet cloth, velvet cloth అండి ఇది. ఇంకా ఇదైతే కనుక నాకు తెలిసిన అక్కదే ఫ్రిన్స్ కట్. వెనక వచ్చేసి బోట్ నెక్ పెట్టేశాను. అంటే ముందు వచ్చేసి బోట్ నెక్ టైప్ కాదండి, మామూలుగా వి షేప్ నెక్ ముందు వైపు వచ్చేసి. ఇది పైపింగ్ వేసాం కాబట్టి ఇలా కనిపిస్తుంది అండి రింగులు రింగులుగా, కానీ వీ నెక్ ఇది. బ్యాక్ వచ్చేసి బ్యాక్ హుక్స్లు, బోట్ నెక్ టైపు నెక్ అండి. రౌండ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి థ్రెడ్స్ అనేది వస్తాయి ఇట్లా నెక్ ఇలా ఇలా అయితే వస్తుంది. ఈ థ్రెడ్స్ అనేది ఇంకా పెట్టలేదండి, జాకెట్ కుట్టేటప్పుడు థ్రెడ్స్ పెట్టాలి. ఏమైందంటే కనుక థ్రెడ్స్ తెచ్చుకుందా, దీనికి లైనింగ్ తెచ్చినప్పుడు థ్రెడ్స్ అవసరం లేదేమో అన్నట్టుగా తీసుకొని వచ్చాను. తర్వాత వచ్చేసి దీనికి అక్క థ్రెడ్స్ పెట్టబడింది, థ్రెడ్సే పెట్టాలి. ఇంకా థ్రెడ్స్ పెడదాము అంటే కనుక నేను బయటికి పోలేదు, ఇంకా పోయేంత వరకు బ్లౌజ్ కుట్టకుండా టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలా అన్నట్టుగా బ్లౌజ్ అయితే కనుక కుట్టేశానండి. కుట్టిన తర్వాత దీనికి ఇంకా థ్రెడ్స్ అనేది తర్వాత పెట్టేయాలి. ఇంకా బ్లౌజ్ అయితే కనుక నిన్న కుట్టేశాను. కుట్టిన వెనకమంటే హెమ్మింగ్ కూడా చేసేసాను, హుక్స్లు అనేది కూడా పెట్టేశాను, హుక్స్లు కూడా పెట్టేశాను. ఇంకా థ్రెడ్స్ పెట్టాలి, అదే డబల్ పని అనేది పెట్టుకుంటూ ఉంటాను. థ్రెడ్స్ కూడా అనేది కొనుక్కొచ్చానండి, కానీ పెట్టాలి దీనికి. అయితే ఇంకా బ్లౌజ్ అయితే భలే నీట్గా వచ్చిందండి. వెల్వెట్ క్లాత్ మిషన్ మీద జరుగుతుందో లేదో అని చిన్న డౌట్ అనేది ఉండేది, కానీ బాగా జరిగింది, పర్ఫెక్ట్గా వచ్చింది. ప్రిన్స్ కట్ కూడా అనేది చాలా బాగా వచ్చేసింది. ఇది అయితే కనుక ఇలా పని ఇరవాలు మూడు సార్లు అనేది పెట్టుకుంటాను నేను. ఇంకా నిన్న కుట్టిన బ్లౌజులు అయితే కనుక ఇవి. ఇంకొకటి వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అండి. ఆల్రెడీ వీళ్ళు ముందుగానే మనకు థ్రెడ్స్ పెట్టమన్నారు, బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నదాన ఈ థ్రెడ్స్ అనేది కొనుక్కొని వచ్చేసాను. వచ్చేసి ఇంకా ఇలా థ్రెడ్స్ అనేది కుట్టేటప్పుడే పెట్టేశాను. బుట్ట హ్యాండ్స్ పెట్టి నెక్ గురికి లేస్ ఏమన్నారండి. లేస్ ఏమంటే ఇంకా ఈ లేస్ ఇంకా వెనకమంటే తీసుకొని వచ్చాను లైనింగ్ పోయినప్పుడే. ఈ లేస్ అయితే ఇంకా వేసాను మొత్తం అనేది, అంటే రౌండ్ నెక్కే. ఇంకా హ్యాండ్స్ ఒకటి అనేది బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారు. ఇంకా బుట్ట హ్యాండ్స్ పెట్టేసి తర్వాత లేస్ అనేది ఇలా వేసేసానండి. నెక్కు ఒకదానికే ఉంటే ఏం బాగుంటుంది అనేసి. ఇంక ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అండి. నార్మల్ బ్లౌజ్ రౌండ్ నెక్ ఇలా థ్రెడ్స్ పెట్టి ఇంకా లేస్ వేయమన్నారు, బుట్ట హ్యాండ్స్ అండి. దీనికి వచ్చేసి నేను 200 అనేది తీసుకుంటానండి. 200 అంటే బ్లౌజ్ బుట్ట హ్యాండ్స్ కుట్టినందుకు 200 తీసుకుంటాను. ఈ లేస్ డబ్బులు సపరేట్ అనేది వాళ్ళు తెప్పించేసుకుంటానండి. నార్మల్గా అయితే ఇంకా బ్లౌజ్కు అనేది 150 రూపాయలు అనేది తీసుకుంటానండి. ఇంకా బుట్ట హ్యాండ్స్ ఏమైనా హ్యాండ్స్ మారినా అంటే కనుక డబ్బులు ఎక్కువ తీసేసుకుంటాను. ఇంకొక బ్లౌజ్ ఇలాగే అయిపోయిందండి. అంటే ఇది అంటే నార్మల్ బ్లౌజ్ అండి, మొత్తం పైపింగ్ వేసి కుట్టించుకున్నారు. ఇంకా దీనికి ఏంటంటే థ్రెడ్స్ పెట్టమన్నారండి. వీళ్ళు డీప్ నెక్ పెట్టుకుంటారు, థ్రెడ్స్ పెట్టమన్నారు. దీనికి థ్రెడ్స్ పెట్టడం అనేది మర్చిపోయాను, అంటే తెచ్చుకోవడం మర్చిపోయానండి. దీనికి కూడా తర్వాత పెట్టేయాలి. ఇది ఇలాగనే డబల్ పని అనేది పెట్టుకుంటానండి నేను. ఇంకా చూడండి బ్లౌజ్ అంతా కుట్టేశాను. ఇంకా హెమ్మింగ్ కూడా అనేది ఒకవైపే చేశానండి, ఇంకొక వైపు చేయలేదు. సూది కూడా దీనికే ఉన్నట్టుంది. హెమ్మింగ్ కూడా ఒకవైపే చేశాను, సూది లేదు. ఇంకొక వైపు అనేది అవి నాడలు అనేది పెట్టాలి. నాడలు అండి అవి ఉక్సులు తగిలించుకుంటాం కదండి, అవి అనేది పెట్టాలి. పెట్టలేదు, ఒకవైపు మాత్రం పెట్టాను. కాడికే టైం ఎక్కువ అయిపోయింది అనేసి పొట్టనైన బువ్వ తినేసి పడుకున్నాను. ఇంకా దీనికి కూడా పెట్టేసేయాలి. నేను నిన్న ఏం చేశానంటే కుట్టిన తర్వాత బయటికి వెళ్ళానండి ఈ థ్రెడ్స్ అన్నీ తీసుకొచ్చుకోవడానికి. చాలా ఇబ్బంది అయిపోయింది. కొంతమంది థ్రెడ్స్ పెట్టించుకుంటారండి, కొంతమంది థ్రెడ్స్ తెచ్చి పెట్టుకున్నా కూడా కానీ పెట్టుకోరు అసలు. ఇది ఒకటి ప్రాబ్లం అయిపోయింది. కొన్ని చీరలు అయితే కనుక అదే చీరలో వేసేయమంటారు, కానీ కొన్ని చీరలకు అలాగా చీరలో కట్ చేసి వేయడానికి అయితే ఉండదు క్లాత్, అది పట్టు అట్లా అయినా కానీ అదొక చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంక ఇవెల్ల థ్రెడ్స్ అనేది ఒక 6 7 తీసుకొచ్చారండి. ఎక్కువనే తెచ్చినట్టున్నాను. అంటే ఉంటే ఉండని పానేసి గోల్డ్ అయితే కనుక 2 తెచ్చాను, సిల్వర్ కలర్ అయితే కనుక 2 మీటర్లు తెచ్చానండి. 2 మీటర్లు సిల్వర్ కలర్ ఎటుకు తెచ్చానంటే 2 బ్లౌజులు ఉన్నాయండి సిల్వర్ కలర్ జాయిన్ చేసేది. ఇంకా 2 బ్లౌజులు ఉన్నాయని 2 తెచ్చేసాను. వైట్ ఒకటి తెచ్చాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్లో ఇవి వచ్చేసి థిక్ గ్రీన్ ఉంటుంది కదండి, ఆ గ్రీన్ ఇది. ఎల్లో కలర్ ఒకటి. ఎల్లో కలర్ అయితే కనుక నేను దీనికి తెచ్చానండి, ఇప్పుడు చూపించాను కదా, దీనికి అయితే కనుక ఎల్లో కలర్ అయితే తీసుకొచ్చాను ఈ బ్లౌజ్కు. ముందు చూపించిన ప్రిన్స్ కట్ బ్లౌజ్కి అయితే కనుక వైట్ తెచ్చానండి. వైట్ అంటే కాదు, సిల్వర్ కలర్ తెచ్చాను. ఎందుకంటే హ్యాండ్స్ కూడా అనేది ఇక్కడ వర్క్ అనేది సిల్వర్ కలర్ వచ్చేసింది, ఇక్కడ కూడా సిల్వర్ వచ్చేసింది కదా అని తెచ్చేసాను. ఇంకా ఈ కలర్ ఎతకాలంటే చాలా టైం అనేది చాలా పడుతుందండి. ఇంకా చాలా లేట్ అయిపోయింది కదా అన్నట్టుగా ఇవి అయితే కనుక తీసుకొచ్చాను నేను అయితే కనుక.
ఇవి తీసుకురానికి పోయేటప్పుడు మా పాప ఏమనిందంటే, మా గాజులు తీసుకురామా అనేసి చెప్పింది మా పాప, తీసుకురమ్మనేసి. సర్లే అన్నట్టుగా గోట్లు తీసుకొని వస్తే కనుక ఈ కలర్ అయితే తెచ్చాను. దానికి అస్సలు నచ్చలేదు. కలర్ ఏం బాగాలేవు, నాకేం వద్దు, వేరేవి తీసుకురా అనింది. మళ్ళీ ఈరోజు పోవాలి. ఇలాగ మా పాప నాకు డబుల్ పని అనేది పెడుతూ ఉంటుందండి. ఏం చేస్తాము, ఈరోజు పోయి మళ్ళీ గాజులు తీసుకొని రావాలి మా పాపకు. ఇలా డబుల్ పనులు అనేది పెట్టుకుంటూ ఉంటానండి నేనైతే కనుక. ఇప్పటికి టైం అనేది 9 అయిపోయింది. తొందరగా అనేది మిషన్ కుట్టేసేయాలి. మధుబాల కోసం 2 వీడియోలు చేయాలి ముఖ్యంగా అనేది, కుట్టేటివి. బ్లౌజులు ఒక 4 కట్ చేశాను, ఆ 4 బ్లౌజులు కూడా కుట్టాలి.